I see the soothing gesture and I feel the fairy feature. What would I do without you, baby? I want you forever and ever and ever and ever.
ఏ రిలేషన్షిప్లో అయినా, ఎస్పెషల్లీ మొగుడు పిల్లల మధ్య 99% ప్రాబ్లమ్కి కారణం ఈగో.
మనకంటే పక్కోడు మందు తాగుతా కిక్కే వేరప్ప.
మన పెళ్ళైపోయింది, నేను పర్మనెంట్ గా నీ ప్రాపర్టీ అయిపోయాను. న్యాచురల్ గా నా మీద ఇంట్రెస్ట్ తగ్గిపోయింది.
నా దగ్గరకు వచ్చే విడాకుల కేసుల్లో 70% లవ్ మ్యారేజ్ చేసుకొచ్చిన వాళ్ళే.
ఆడా మగలు ఆలు మగలై అమ్మ నాన్నలైతే అబద్ధాలతో విడిపోయే హక్కు లేదు ఆ ఇద్దరికి.
మీ పెళ్లి పుస్తకం మీరే రాసుకోవాలి, మీరే చదువుకోవాలి, మీరే సరిదిద్దుకోవాలి. మూడో వ్యక్తికి అవకాశం ఇవ్వకూడదు.
అందరూ ఉండి అనాథలయ్యే బ్రతుకెందుకు ఈ బిడ్డలకి?
సంసారం అంటే సహకారమే గాని అహంకారం కాదన్న నిజాన్ని తెలుసుకోలేకపోతున్నారు. పందిట్లో వేసిన 7 అడుగుల్ని మర్చిపోయి 8వ అడుగుని కోర్టులో వేస్తున్నారు.
చివరికి బ్రతుకే నరకమేలే, నరకమేలే, నరకమేలే.